పాదే కాతిడువా స్వామియే అయ్యప్ప అయ్యప్ప స్వామియే స్వామియే అయ్యప్ప అయ్యప్ప స్వామియే శబరి పీఠమే
తిన్నంత తిని వదిలేసినంత వదిలేస్తారు ఇస్తర్లలో. అన్నదానం మహా గొప్పది. మనం ఇంత కష్టపడితే ఆ
స్వామియే శరణం శరణం అయ్యప్ప స్వామి శరణం అయ్యప్ప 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 స్వామియే అయ్యప్ప స్వామి శరణం. నెయ్యి అభిషేకం స్వామికే.
చప్పట్లు ఎందుకు కొడతారు స్వామి? ఎవరైనా చెప్పగలుగుతారా? భజనలో వాయిద్యాలు, డికో ఎకో సిస్టమ్స్, డీజే సిస్టమ్స్ ఇవన్నీ ఇప్పుడు ఇప్పుడు వచ్చినాయి. అసలు అనాదిగా మనము భజనలో చప్ప
విల్లాలి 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 విల్లాలి
మా రామకృష్ణ గురువు గారు వచ్చారు. ఆయన పాట ఒక్కటి వినండి. ఆయన ఎక్కువ ఉంటారు ఇక్కడ, లండన్ లో ఉంటారు. మేము విని విని అలసిపోయాము, మీరు వినాలి ఇప్పుడు.
విల్లాలి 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 కాళిక మెట్టై అయ్యప్ప
కళ్ళు స్వామియే స్వామియే
అయ్యప్ప
పంచగిరీశ
అయ్యప్ప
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 జ్యోతి స్వరూప నీవే దిక్కు అయ్యప్ప స్వామియే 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 స్వామి తిన్నన తోంతో స్వామి తిన్నన తోంతో అయ్యప్ప తిన్నన తోంతో వాడ వాడ అయ్యప్ప
అయ్యప్ప అయ్యప్ప అయ్యప్ప
వాడ వాడ అయ్యప్ప
ఓడివాడ అయ్యప్ప
వాడ వాడ అయ్యప్ప
ఓడివాడ అయ్యప్ప
అయ్యప్ప ఓడివాడ వాడ వాడ అయ్యప్ప ఓడివాడ
అయ్యప్ప
వాడ వాడ అయ్యప్ప ఓడివాడ
అయ్యప్ప ఓడివాడ వాడవాడ అయ్యప్ప ఓడివాడ
స్వామి
అయ్యప్ప.
రామకృష్ణ స్వామి ఒక మంచి పాట పాడాలి మీరు.
అది నైవేద్యం వస్తుంది కదా, ఈ పాడొచ్చా అడగండి ఒకసారి వాళ్ళు.
రెడీ స్వామి, ఒక్క పాట రామకృష్ణ స్వామి. ఓకే పాడండి స్వామి.
స్వామియే స్వాములారా మీరు రండి, భక్తులారా మీరు రండి,
భక్తుల మీరు రండి,
స్వాములారా మీరు రండి, భక్తులారా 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 మీరు రండి,
పరశురామ క్షేత్ర మీరు రండి, భక్తులారా మీరు రండి,
స్వాములారా మీరు రండి, భక్తులారా మీరు రండి.
పరశురామ క్షేత్రమునకు పాదయాత్ర,
పరశురామ క్షేత్రమునకు పాదయాత్ర,
పంపా నదీ తీరమునకు పాదయాత్ర.
అక్కడ ఇక్కడ ఎక్కడ చూడు అయ్యప్ప స్వామి,
అక్కడ ఇక్కడ ఎక్కడ చూడు అయ్యప్ప స్వామి యాత్ర.
పరశురామ క్షేత్రమునకు పాదయాత్ర,
పంపా నదీ తీరమునకు పాదయాత్ర,
పంపానది తీరమునకు పాదయాత్ర,
కాంతమలై జ్యోతి చూడ పాదయాత్ర. శరణమయ్యప్ప పూజ చేతుమ తండ్రి ఓ శరణమయ్యప్ప, పూజ చేతుమ తండ్రి ఓ శరణమయ్యప్ప, శరణమయ్యప్ప స్వామి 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 శరణమయ్యప్ప. అందాల బాలుడా శరణమయ్యప్ప, అందాల బాలుడా శరణమయ్యప్ప, అందాల బాలుడా శరణమయ్యప్ప, అందాల బాలుడా శరణమయ్యప్ప, మాకు ఆనందమయ్యవయ్య శరణమయ్యప్ప, మాకు ఆనందమయ్యవయ్య శరణమయ్యప్ప, మమ్మేలు దేవుడా శరణమయ్యప్ప, మమ్మేలు దేవుడా శరణమయ్యప్ప, మాకు మనశ్శాంతి నీయవయ్య శరణమయ్యప్ప, మాకు మనశ్శాంతి నీయవయ్య శరణమయ్యప్ప, మాకు మనశ్శాంతి నీయవయ్య శరణమయ్యప్ప, మాకు మనశ్శాంతి నీయవయ్య.
చైతన్యపురి ధర్మశాస్త్రావే అన్నదాన ప్రభువే దివ్య పద్దెనిమిది సోపానాధిపతియే
శరణమయ్యప్ప, శరణమయ్యప్ప, శరణమయ్యప్ప. స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పున్నయ్యప్ప. స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణం పున్నయ్యప్ప. శరణం అయ్యన్ శరణం
అయ్యప్ప శరణం
శరణ పున్నయ్యప్ప. ஒன்னாம் திருப்படி சரண பொன்னையப்பா, ரெண்டாம் திருப்படி சரண பொன்னையப்பா, மூணாம் திருப்படி சரண பொன்னையப்பா. சுவாமி சரணம் ஐயன் சரணம் ஐயப்ப சரணம் சரண பொன்னையப்பா. சுவாமி சரணம் ஐயன் சரணம் ஐயப்ப சரணம் சரண பொன்னையப்பா. நாலாம் திருப்படி சரண பொன்னையப்பா, அஞ்சாம் திருப்படி சரண பொன்னையப்பா, ஆறாம் திருப்படி சரண பொன்னையப்ப. சுவாமி சரணம் ஐயன் சரணம் ஐயப்ப சரணம் சரண பொன்னையப்ப. ஏழாம் திருப்படி சரண பொன்னையப்ப. எட்டாம் திருப்படி சரண பொன்னையப்ப. ஒன்பதாம் திருப்படி சரண பொன்னையப்ப. சுவாமி சரணம் ஐயன் சரணம் ஐயப்ப சரணம் சரண பொன்னையப்ப. பத்தாம் திருப்படி சரண பொன்னையப்ப. பதினொன்னாம் திருப்படி சரண பொன்னையப்ப. பன்னெண்டாம் திருப்படி சரண பொன்னையப்ப. சுவாமி சரணம் ஐயன் சரணம் ஐயப்ப சரணம் சரண பொன்னையப்ப. பதிமூணாம் திருப்படி சரண பொன்னையப்ப.
విశ్వసంభవం ఆత్మకోశ ప్రతీకాశకం హృదయం చాప్యతోముఖం అదో దృష్ట్యాదస్యాదేనాభ్యామృతశ్రీ బాలబాలయకులం మహాదేవస్యాధర్మహదో సందర్శకం శిలారుస్తలం మధ్యాగోశసన్నిభం అస్యాందసర్గం సూక్ష్మం తస్మిన్ సర్వం ప్రతిష్ఠితం తస్య మధ్యే మహానగ్నిర్విశ్వార్చర్ శోగ్రపద్మపంజనశ్చన్నాహారవజరకవిः హిర్యగోర్ధ్వపదస్యాయైరస్మయస్తస్య సంతతः సంతావైరస్సందేహమాపాదనమస్తకः తస్య మధ్యే వర్ణశిఖార్యోద్వార్యవస్థితः నీలతోయతమధ్యస్థా వృద్ధిర్లేఖే భాస్వర నీవారశోకవర్తన్ వేపికా భాస్వత్సనోపమ అస్యాసి కాయా మధ్యే పరమా
తస్య మధ్యే మహాగ్నిర్విశ్వాక్ష విశ్వతముఖః
అయ్యప్ప. విప్రపూజ్యం విశ్వవంద్యం విష్ణు శంభో ప్రియం సదం క్షిప్రప్రసాదనిర్తం శాస్తారాం ప్రణమామ్యం స్వామియే శరణమయ్యప్ప. మత్తమాతంగ గమనం కారుణ్య అమృతపూరితం సర్వ విఘ్నహరం దేవం శాస్తారాం ప్రణమామ్యం స్వామియే శరణమయ్యప్ప. అస్మత్కులేశ్వరం దేవం అస్మత్శత్రు వినాశనం అస్మదిష్ట ప్రదాతారాం శాస్తారాం ప్రణమామ్యహం స్వామియే శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శివవీర సముద్భూతం శ్రీనివాసదానుర్భవం శిఖివాహనానజం వందే శాస్తారాం ప్రణమామ్యహం స్వామియే శరణ. శ్రీ భూతనాథ సదానంద సర్వభూతదయాపర రక్ష రక్ష మహాబాహో శాస్త్రే తుభ్యం నమో నమః. స్వామియే శరణమయ్యప్ప. శ్రీ భూతనాథ సదానంద సర్వభూతదయా శరణమయ్యప్ప. స్వామియే శరణమయ్యప్ప.
తేజోమండలమధ్యగం త్రినయనం దివ్యాంబరాలంకృతం.
కాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్ మహాదేవాయ నమః. నమః సోమాయ చ రుద్రాయ చ నమస్తామ్రాయ చారుణాయ చ నమః శంఖాయ చ పశుపతయే చ నమ ఉగ్రాయ చ ఉగ్రాయ భీమాయ నమో అగ్రవతాయ దూరావరాయ నమో అంతరజాలయ నమస్తారాయ నమః శంభవే చ మయో భవే చ నమః శంకరాయ చ మహేశ్వరాయ చ నమః శివాయ చ శివతరాయ చ.
దయాళనికు పందళ బాలనికు పరమ దయాళనికు பந்தள பாலனிக்கும் பரம தயாளனுக்கும் வில்லாளி வீரனுக்கும் வீரமணி கண்டனுக்கும் வில்லாளி வீரனுக்கும் வீரமணி கண்டனுக்கும் வில்லாளி வீரனுக்கும் வீரமணி கண்டனுக்கும்.
பட்சமாய் பொண்ணு பதினெட்டாம் படிமேல் வாழும் வில்லாளி வீரன் வீரமணி கண்டன் காசி ராமேஸ்வரம் பாண்டிய மலையாள சமஸ்தலோகம் அடக்கியாடும் ஓம் ஸ்ரீ ஹரிஹர சுதனானந்த சித்தனையனையப்ப.
జరుగుతుంది, అక్కడ దాకా పోవాలి పాట అంతే. దేవేంద్ర స్వామి ఇరవై ఒక్క వెయ్యి. మా రా మన శ్రీరామ నారాయణ స్వామి ముప్పై ఒక్క వెయ్యి. మన చైతన్యపురి సమాజంలో committee member, ex bank employee స్వామి. మాకు అకౌంట్స్ అన్ని కూడా స్వామి ద్వారానే జరుగుతుంటాయి ఇక్కడ. పోయిన సంవత్సరము ఒక లక్ష పదహారు వేలు, వెయ్యి నూట పదహారు వేలకు పోయింది స్వామి. మన చైతన్యపురి భక్త సమాజానికి అనుసంధానమైన స్వామి మా Subrahmanya Swami, ex post office employee స్వామి ఈ సంవత్సరం రాలేకపోయారు ఆయన. మన స్వామిది నలభై చిన్నగానే మొదలవుతుంది, పేలినప్పుడు పెద్దగా సౌండ్ వస్తుంది, చెప్పలేము, అలా కూడా పేలొచ్చు ఇక్కడ విషయం. డెబ్బై ఒక్క వెయ్యి మా నారాయణ స్వామి పాట, డెబ్బై ఒక్క వెయ్యి ఒకటోసారి నారాయణరావు స్వామి పాట డెబ్బై ఒక్క వెయ్యి ఒకటోసారి, ఒకటోసారి. లేదు స్వామి శరణమయ్యప్ప లక్ష రూపాయలు రవిస్వామి పాట. స్వామి కాలాతీతం అవుతుంది, భిక్షకు వేళైంది. స్వామి శరణం. కొందరు ఆలోచిస్తుంటారు భిక్ష టైం అయింది, స్వామి ఎందుకు చూడు చెప్తుంటారు. స్వామి శరణమయ్యప్ప లక్ష రూపాయలు రవి యాదవ్ స్వామి పాట లక్ష, లక్ష ఒకటోసారి, లక్ష ఒకటోసారి, లక్ష రెండోసారి, ఒక లక్ష రూపాయలు రెండోసారి రవి రవిస్వామి పాట. స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప. శ్రవణ్ స్వామి పాట లక్ష ఐదు వేలు, లక్ష ఐదు వేలు. స్వామి చేతులు పైకెత్తాలి మీరు. అంటే చూపినికి ఏమి లేదని కాదు, చేయి చూపిస్తే నువ్వు అక్కడ ఉన్నావని మాకు అర్థం. అందుకని లక్ష ఐదు వేలు, లక్ష ఐదు వేలు, లక్ష ఐదు వేలు ఒకటోసారి స్వామి శరణమయ్యప్ప, రెండోసారి లక్ష ఐదు వేలు రెండోసారి. అమ్మ మీరు రాండి ముందుకి, ఒక్కొక్క అడుగు ముందుకేయండి సన్నిధానం సైడు. స్వామి స్వామి మీరు కూడా రావాలి. లక్ష స్వామి శరణమయ్యప్ప. గురుస్వాములు అది మూట కడితే స్వామి నీకు మనసుకు నచ్చిన అమ్మ నాన్నను ముందుకు పిలిచండి. అమ్మ ముందు వాళ్ళు కూర్చుంటే వాళ్ళు చూస్తారు. స్వామి రెండు పూల. మా శ్రవణ్ స్వామికి మంచి అనుబంధం సమాజంతో, చాలా డెడికేటెడ్ గా చాలా భక్తిగా గచ్చిబౌలి నుంచి వచ్చి సేవ చేసుకొని వెళ్తాడు ఆ స్వామి. ఇక్కడ ఉండడు, మన చైతన్యపురి కాదు, మన దిల్సుఖ్నగర్ బెల్ట్ కూడా కాదు. కానీ కనకాభిషేక.